కుల వివక్షకు మూలం మనుధర్మమే. భిన్న సంస్కృతి సంప్రదాయాలు కలిగిన భారతదేశంలో కుల వివక్షకు, సామాజిక అసమానతలకు మనుధర్మ శాస్త్రమే మూల కారణమని దళిత సంఘాల నాయకులు మండిపడ్డారు. భారతదేశ వెనుకబాటు తనానికి మనుస్మృతియే ప్రధాన కారణమని డా. బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రతిఘటించి డిసెంబర్ ఇరవై ఐదున మనుస్మృతిని దహనం చేశారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో దళిత, బహుజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సోమవారం మనుస్మృతి దహన కార్యక్రమాన్ని చేపట్టారు.
దళితులు, బహుజనులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి మరి ఆ రోజును గుర్తు చేసుకొని మళ్ళీ కూడా మనము మనుస్మృతి అనేటువంటి ఆ గ్రంథాన్ని దానం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదర సోదరీమణులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు శంకరన్న గారు మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబరు ఇరవై ఐదు రోజున
దహనం దహనం బస్.
మనుస్మృతిని దహనం చేసినటువంటి రోజు. భారతదేశంలోని ప్రజలకు మానసిక రుగ్మతలకు మూలమైనటువంటి ఈ మనుస్మృతిని నేను భౌతికంగా దహనం చేస్తున్నాను, మీరు మానసికంగా దహనం చేయనటువంటి పిలిపించినటువంటి రోజు. ఈ మనుస్మృతి అనేది ప్రజల మానసికమైనటువంటి రుగ్మతలను, మూఢ ఆచారాలను పెంపొందిస్తూ ప్రశ్నించే తత్వాన్ని కోల్పోయే విధంగా చేస్తున్నటువంటి ఈ నిచ్చెన పెట్టినటువంటి కుల వ్యవస్థ. ఈ మనుస్మృతి ద్వారా మనిషి ప్రశ్నించకుండా, చైతన్యం కాకుండా మరి తనలో ఉన్నటువంటి చైతన్యాన్ని కోల్పోయే విధంగా చేసి ప్రజలను అధోగతి పాలు చేసేటువంటి ఈ మనుస్మృతిని నేను మానసికంగా, భౌతికంగా దహనం చేస్తున్నాను, మీరు దీన్ని విడనాడండి అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పిలిపించినటువంటి సందర్భం. మరి నేటికి ప్రజలు దీన్ని విడనాడి ఇంకా మున్ముందు మానవతావాదులై మన ధర్మాన్ని ఆచరించాలని చెప్పి, మన ధర్మాన్ని తదించాలని చెప్పి మేము ఈ వేదిక ద్వారా పిలుపునిస్తున్నాం. జై భీమ్, జై భారత్.
జోహార్ బాబు. దహనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎనభై ఆరు సంవత్సరాల క్రితం మహారాష్ట్రలో దహనం చేయడం జరిగింది. బీసీలు, ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలు ఐక్యంగా ఉండాలి, ఈ సమాజంలో జనాభా ఎక్కువ, మనం రాజ్యాధికారం మనం ఉండాలని చెప్పి ఆనాడే అంబేద్కర్ గారు గారు మనకు చెప్పడం జరిగింది. వారి ఆలోచన విధానాన్ని మనం ముందుకు తీసుకుపోవాలి, వారి ఆశయాలను మనం కొనసాగించాలని చెప్తూ ఈరోజు మనుస్మృతి మనం దగ్ధం చేస్తున్నాం.
నమస్కారం.
ముఖ్యంగా ఇవాళ నిన్నటి రోజున ఒక యాభై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల డెబ్బై మూడు డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖు నాడు పెరియార్ రామస్వామి గారు, ఈవి రామస్వామి గారు తమిళనాడులో తన జీవితకాలం అంతా మన మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా తను బతికి ప్రపంచాన్ని కూడా అట్లా బతకాలని చెప్పినటువంటి గొప్ప మానవతావాది. ఆయన మరి ఏదైతే ఆయన చెప్పిండో ఆయన చెప్పిన సూత్రాల మీదనే ఇలా తమిళనాడులో ద్రావిడ పార్టీలు అధికారానికి వచ్చినాయి. మరి ఆయన యొక్క పెద్ద హేతువాది. దేవుణ్ణి నమ్ముడు అనేది అది కరెక్ట్ కాదు, శాస్త్రాలను నమ్మాలి, మూఢనమ్మకాలను నమ్మద్దని జీవితకాలం ఆయన బతికినాని రోజులు చెప్పినటువంటి వ్యక్తి. ఆయన వర్ధంతి రోజు నిన్న నిన్న ఆ వర్ధంతి కార్యక్రమం మరి ఇవాళ కూడా మనం చేసుకుంటూ ఇవాళ రోజు తొంభై ఆరు సంవత్సరాల క్రితం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహారాష్ట్రలో మనుస్మృతిని దగ్ధం చేసిండు. మనుస్మృతి దగ్ధం చేయడం అంటే ఆడామెను ఇంటి వస్తువు లెక్క ఆమె వంటింటికి కేవలం పరిమితం చేసి ఆమె ఒక భోగ వస్తువు, ఆమె పిల్లలు కనడానికి ఒక ఫ్యాక్టరీ లాగా ఉపయోగపడుతుంది తప్ప ఆమెకు ఎలాంటి మానవ హక్కులు, విద్యా హక్కులు ఉన్నాయని చెప్పేటువంటి ఆ మనుస్మృతిని ఆయన చాలా వ్యతిరేకించిండు. దాని మీదనే ఆయన మానవ హక్కుల కోసం, మహిళల హక్కుల కోసమే ఆయన కేంద్ర మంత్రిగా, న్యాయశాఖ మంత్రిగా ఉంటే రాజీనామా కూడా చేసిండు. స్త్రీకి ఇలా ఈ దేశంలో ఈ స్థాయి హక్కులు ఉన్నాయంటే దానికి కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మనుస్మృతి అంటే కేవలం మహిళల హక్కులను హరించి వేసే అదొక చట్టం, అదొక విధానం. ఎత్ర నార్యంతం పూజంతే రమంతే తత్ర దేవతా స్త్రీ అని మన వేదాలలో చెప్పబడ్డ ఎక్కడైతే స్త్రీ గౌరవించబడుతుందో ఆ ప్రాంతం పూజించబడుతుందని మన వేదాలలోనే ఉన్నది. మన వేదాలలో మనుస్మృతిలో ఆడామె ఒక భోగ వస్తువు, ఒక ఆట వస్తువు, ఆమెకు ఎలాంటి హక్కులు లేవని చెప్పే మనుస్మృతిని కూడా ఆయన విపరీతంగా వ్యతిరేకించిండు. ఆయనే కరెక్ట్ తొంభై ఆరు ఏళ్ల క్రితం ఇవాళ రోజున అప్పుడు బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తూ ఉన్నారు. కొన్ని వేల మందిల ఈ మనుస్మృతి అనే గ్రంథాన్ని కాల్చివేసిండు. ఇవాళ అదే మాటను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసిండు. కాబట్టి మనుస్మృతి గ్రంథం ఉండని, కానీ మనం మానసికంగా మహిళలకు హక్కులు ఉండాలి, రాజ్యాంగ పరిధిలో వాళ్ళని గౌరవించాలి, వాళ్ళకు న్యాయశాస్త్రంలో కానీ జీవశాస్త్రంలో కానీ అది ఇవాళ ఎన్నో రాజకీయ హక్కులు కానీ ఉన్నాయి. విలియం సునీత విలియమ్స్ కానీ కల్పన చావ్లా కానీ వాళ్ళు అంతరిక్ష యానం కూడా చేసిర్రు. అంటే ఒక ఇంటికే పరిమితం కాదు వీళ్ళు. వీళ్ళకు మనము జన్మించడం అంటే కేవలం ఒక మహిళల ద్వారానే జన్మించినాం.
స్త్రీ పురుషుల వల్లనే జన్మించిన పురుషునికే జన్మించాం, మహిళలకే జన్మిస్తాం. కాబట్టి దాన్ని ఆనాడు నెహ్రూ, ఇందిరాగాంధీ ఒక దేశానికి ప్రధానమంత్రి అయిందంటే కేవలం రాజ్యాంగం ద్వారానే. మహాత్మా గాంధీ వాళ్ళందరినీ కూడా విభేదించండి ఈయన కాంగ్రెస్ వాది పెరియార్ రామస్వామి. కాబట్టి ఏ సిద్ధాంతాలను నమ్మినా, ఏ పార్టీలు నమ్మినా మన మనుస్మృతి అనే విధానాన్ని వ్యతిరేకించాలి అని తెలియజేస్తూ ఇవాళ దాన్ని మనం కాల్చివేసే రోజు కాబట్టి ఆయన మీద ఆయన చూపిన మార్గంలో పోవటం కోసం మనం కాల్చుతున్నామని తెలియజేస్తూ ఇది కాల్చుతున్నాం.
నశించాలి మనుస్మృతి, నశించాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, నశించాలి మనుస్మృతి, నశించాలి మనుస్మృతి.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విధానం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, మనుస్మృతి, మను సంస్కృతి, మను సంస్కృతి.
అన్న ఫోటో మంచిది.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్,
జోహార్ జోహార్
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, అంబేద్కర్ గారి ఆలోచన విధానం,
జోహార్ జోహార్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
అంబేద్కర్.
చచ్చే పోతే మనం బతకం.
చిన్న తీసి చిన్న తీసి చిన్న తీసి
నిలనా.
ఎంత కష్టపడి తీస్తాడు అన్న నిలబడింది.
నిలబడి తీసుకు కాదే
అది
చాలు అంతే. ఇది ఇది ఎందుకు అది అంటుకో అదొకటి
ఒకటి అంటుకోండి, ఒకటి ఇచ్చిపెట్టాలి. అది ఇచ్చిపెట్టి చిన్నది.
అది మంట మరి
కొంచెం పొగలు రాని. ఫోటో కావాలా మేడం, వీడియో కావాలా?